ఇక దాంతో పాటుగా కేసీఆర్ మీ అందరికీ తెలుసు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత, ఒక వ్యూహాన్ని చేసుకున్నాడు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లనైనా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుని తన యొక్క వ్యూహాత్మకంగా ముందు పోతూ ఒకసారి చూడు, కేసీఆర్ షెడ్యూల్ ఇదే. ఏప్రిల్ ఐదు ఉమ్మడి జిల్లాల పర్యటన, చేవెళ్లలో ఏప్రిల్ పదమూడున, మెదక్లో పదిహేనున బహిరంగ సభలో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పాను, బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు జీవన్మరణ పోరాటం. దీంట్లో ఎట్లా అంటే అతి భయంకరంగా కూడా గెలవాల్సి ఉంటుంది. లేకపోతే ఆ పార్టీకి భవిష్యత్తుకు క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది, క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే. ఇక కేసీఆర్ బయటికి వచ్చే క్రమంలో కంటే గుర్తుపెట్టుకోరి, ఇంకొక ప్రధానమైన అంశం కూడా ఉన్నది ఇక్కడ. ప్రధానమైన అంశానికి సంబంధించి ఏంటంటే వరంగల్కు సంబంధించిన అభ్యర్థి ఎవరు? వరంగల్కు సంబంధించిన అభ్యర్థి గతంలో ఏది కడియం ఇచ్చిన కూతురు కడియం కావ్యకి ఇచ్చిన. నాకు ఇంకొకటి కూడా అర్థమైతే లేదు. ఇప్పుడు నా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నదబ్బా, నాకు చెల్లెనో అక్కనో ఉన్నది, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఇంటి పేరు మారుతుంది. మరి ఈ రాజకీయ నాయకుల బిడ్డల ఇంటి పేరు మారదో నాకు అర్థం కాదు. ఇప్పటికీ అర్థం కాని క్వశ్చన్. మీకేమైనా అర్థమైతే మెసేజ్ చేయరు, కింద కామెంట్ బాక్స్లో పెట్టుర్రి. ఇప్పుడు మన ఇంట్లో ఇచ్చిన ఆడపిల్ల ఇంకో ఆయనకి ఇంకో అయ్య చేతిలో వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి పేరు వస్తుంది కానీ మన ఇంటి పేరు ఉండదు కదా. కానీ ఇక్కడ ఒక బ్రాండ్ అంబాసిడర్ ఏంటంటే రాజకీయ నాయకులకు మాత్రమే ఇది వర్తిస్తుందట. మరి ఇదేందో నాకైతే తెలియదు, మీకు ఏమన్నా తెలిస్తే జర సోచాయించి చెప్పుర్రి. ఇక ఇంకొక అంశం ఏంటంటే వరంగల్ జిల్లాకు సంబంధించి వరంగల్ జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు అక్కడ అభ్యర్థి ఎవరు? వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు చాలామంది ఉద్యమ నేతలు ప్రయత్నిస్తున్నారు. మొదట రమేష్ ఇవ్వాలనుకున్నారు, కడియం కావ్యకి ఇవ్వడంతో బీజేపీకి వెళ్ళిపోవడం జరిగింది. దాంట్లో లిస్టులో వచ్చిన పరిస్థితి కూడా కనబడ్డది. ఇక దానితో పాటుగా మరి వరంగల్ నుంచి ఎవరికి కడియం కావ్య కాంగ్రెస్లో జాయిన్ కావడం, అటు ఆరూరి రమేష్ కూడా వెళ్ళిపోవడం, ఆ పసునూరి దయాకర్ కూడా కాంగ్రెస్కు వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎవరి కోసమని పెట్టిల్లు. దీంట్లో భాగంగా ఓరుగల్లు జిల్లాలో చాలా మంది ఉద్యమ నేతలు ఉన్నారు. దాంట్లో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎవరు చాలా మంది కూడా ఉన్నారు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, బోడ డిన్నా ఖాన్ నుండి జోరిక రమేష్ కానీ, దాంతో పాటుగా బండి రజ కానీ ఇట్లా చాలా మంది ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కనబడింది. అయితే గులాబీ అధినేత మాత్రం ఒకరి వైపే చూస్తున్నారు. ఆ తెలంగాణ ఉద్యమకారుడు పెద్ది సుదర్శన్ రెడ్డి యొక్క సతీమణి పెద్ది స్వప్నకు సంబంధించి వరంగల్ జిల్లాకు సంబంధించిన డేటు దాదాపు ఖరారైపోయినట్టుగా తెలుస్తుంది. దాన్ని కేవలం ప్రకటించడం మాత్రమే పెండింగ్ లో ఉంది. ఎందుకంటే ఉద్యమకారుడుగా పనిచేసిన చరిత్ర, తన సతీమణి కూడా ఉద్యమకారురాలుగా పనిచేసిన చరిత్ర, దాంతోపాటు యూనివర్సిటీ విద్యార్థులతోని ఉద్యమ నాయకులతో కూడా సత్సంబంధాలు ఉండడంతో పూర్తి స్థాయిలో కూడా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా కూడా గెలిపిస్తారు. కడియం కావ్యను ఓడించాలనే ఖచ్చితంగా కూడా ఎట్లనైనా వ్యూహాలు చేసి ప్రణాళికలు సిద్ధం చేసి గెలిపించాల్సిన బాధ్యత కూడా మీద వాళ్ళ మీద పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎంపీ అభ్యర్థిగా కూడా పెద్ది స్వప్న రాబోతున్నారు అనేది తాజా సమాచారం అందుతుంది. పెద్ది స్వప్నకు మాత్రం టికెట్ ఇస్తే అక్కడ రాజకీయ పరిణామాలకు సంబంధించి దాంతో పాటు కూడా ఆ కేసీఆర్ అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏం జరగబోతుంది అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం. ఇక దానితో పాటుగా మరో అంశం, ఇక నిర్మల్లో కేజీ